హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. వీడియో ఓపెన్ చేయంగానే లైక్ చేసి సపోర్ట్ చేసినటువంటి అందరికీ కూడా నేను స్పెషల్గా thanks అనేది తెలియజేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ మధ్యన మనం ఏంటంటే డిఎస్సికి సంబంధించి వీడియోస్ పెట్టుకుంటే చాలామంది అభ్యర్థులు ఏంటంటే మమ్మల్ని మర్చిపోయారు అనేటటువంటి ఉద్దేశంలో అయితే ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, నేను ఎవరిని కూడా మర్చిపోను. ఎందుకంటే ఈ డిస్టిక్ కోర్టుకి సంబంధించి కానీ హైకోర్టుకి సంబంధించి కానీ మనకి అఫీషియల్ వెబ్సైట్లో ఏ విధమైనటువంటి అప్డేట్స్ అనేవి లేక లేకపోవడం వల్ల నేను వీడియోస్ అనేవి చేయట్లేదు. ఉంటే కం కన్ఫామ్గా వీడియో అనేది చేస్తాను. ముప్పై ఒకటి సున్నా ఒకటి రెండు వేల ఇరవై నాలుగున వచ్చింది మనకి, అది కూడా మనకి సంబంధించింది కాదు, సివిల్ జడ్జికి సంబంధించింది అది. అందుకని నేను ఆ రోజు కూడా వీడియో చేయలేదు. అలాగైతే చాలామంది అభ్యర్థులు ఏంటంటే ఫోర్త్ లిస్ట్ అనేది వస్తుందా అని చెప్పి అడుగుతున్నారు. అయితే చూడండి ఫ్రెండ్స్, మనకేంటంటే మొన్న ఈ మధ్యన వచ్చింది. ఇక్కడ చూడండి, రిక్రూట్మెంట్ సెల్ అని చెప్పి స్టైన్ ఇక్కడ స్పోర్ట్స్ పర్సన్కి సంబంధించి అయితే మనకు వచ్చింది. ఓకే, అలాగే ఏ క్షణంలోనైనా ఏదైనా సరే వాళ్ళు అనుకుంటే అది చేయగలుగుతారు. ఓకే, వాళ్ళలో ఉండాలి అది, మనం మనం చేయడానికంటూ ఏమీ ఉండదు. ఇప్పుడు కొంతమంది అభ్యర్థులు ఏంటంటే కొంచెం డెప్త్గా వెళ్ళి కూడా కనుక్కోవడం జరిగింది. కనుక్కున్నప్పుడు ఏంటంటే అంటే రాదు అని అయితే మాత్రం అనలేదు, అలాగని చెప్పి పలానా డేట్లో వస్తుందని కూడా అయితే మనకి చెప్పలేదు. సో మనం ఏంటంటే మీ అందరికీ కూడా ఎవరైతే ఫోర్త్ లిస్ట్ గురించి ఎదురు చూస్తున్నారో మీ అందరికీ కూడా నేను చెప్పేటటువంటి ఒకే ఒక విషయం ఏంటంటే ఎయిటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ వరకు కూడా మనకి ఫోర్త్ లిస్ట్ అనేది అయితే మనకి ఈ యొక్క జిల్లా కోర్టుకి సంబంధించి అయితే రాదు. మరి ఒక ట్వంటీ పర్సెంట్ వరకు కూడా హోప్స్ అనేవి పెట్టుకోవచ్చు. ఎందుకు పెట్టుకోవచ్చు అంటే ఆఫీస్ సబార్డినేట్ జాబ్స్కి సంబంధించి కానివ్వండి, ఇతర జాబ్స్కి సంబంధించి కానివ్వండి, ఎవరైనా మానేయడం కానీ లేకపోతే వాళ్ళకి అభ్యర్థులు కనుక తగ్గితే మాత్రం తదుపరి మెరిటోరియస్ అభ్యర్థుల చేత ఆ పో పోస్టులనే ఫిల్ చేస్తారు కాబట్టి. ఓకే, సో మనం ఏంటంటే ఫోర్త్ లిస్ట్కి సంబంధించి కేవలం ట్వంటీ పర్సెంట్ మాత్రమే మనం హోప్స్ అనేవి పెట్టుకోవచ్చు. అది కూడా చాలా తక్కువ సంఖ్యలో పోస్టులు భర్తీ చేస్తూ మేబీ రావచ్చు. ఒక్క ఆఫీస్ సబార్డినేట్ తప్ప మిగిలినవన్నీ కూడా చాలా తక్కువగానే ఉన్నాయన్నమాట. మిగిలినవన్నీ కూడా ఇంక రావు, మిగిలిన అట్లకైతే రావు. ఎందుకంటే సెవెంటీ పర్సెంట్ అబోవ్ ఫిల్ అయిపోతే రావంట. ఓకే, ఈ ఆఫీస్ సబార్డినేట్ మాత్రం సెవెంటీ పర్సెంట్ వరకు ఫిల్ అవ్వలేదు, అసలు ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా ఫిల్ అయ్యాలో లేదో కూడా తెలియదు. సో మనం ఏంటంటే ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి అయితే కొంచెం మీరు హోప్స్ అనేవి అయితే పెట్టుకోవచ్చు. మేబీ ఎప్పుడైనా వాళ్ళకి రిక్వైర్మెంట్ కావాల్సి ఉండి మనం పిలవాలి అని అనుకుంటే మాత్రం పిలవాలి. ఓకే, అంతా కూడా ఇదంతా కూడా మనకి ఏంటంటే దేవుడి మీద ఆధారపడి ఉందని అయితే మనం చెప్పుకోవచ్చు ఒక్క మాటలో చెప్పాలంటే. ఇంకోటి ఏంటంటే నేను కూడా ఈ రోజు వస్తుంది, రేపు వస్తుంది, కొన్ని రోజుల తర్వాత వస్తుంది అని ఇలా చెప్పడం, మీతో చెప్పడం కూడా అది కరెక్ట్ కాదు అనేటటువంటి ఉద్దేశంతో నేను ఈ యొక్క జిల్లా కోర్టు అదేవిధంగా హైకోర్టుకి సంబంధించి అయితే నేను వీడియోస్ చేయడం లేదు. ఇప్పుడైతే ఈ రోజు అయితే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది మనకి. అప్డేట్ కాదు, నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈరోజే ఇప్పుడే వచ్చింది, పదహారు రెండు రెండు వేల ఇరవై నాలుగు అని చెప్పి మనకి ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మనకి నోటిఫికేషన్ అనేది ఈ విధంగా ఓపెన్ కావడం అయితే జరిగింది. దీంట్లో లా క్లర్క్ పోస్టుల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారనమాట. అలాగైతే మీకు ముప్పై ఐదు వేలు వరకు కూడా శాలరీ అనేది ఉంటుంది. ప్లస్ ఏంటంటే ఈ వన్ ఇయర్ వరకు కూడా కాంట్రాక్ట్ బేసిక్ మీద భర్తీ చేస్తున్నారు. ఎవరైనా అప్లై చేయాలనుకుంటే ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగు లోపు మీరేంటంటే అప్లై అనేది చేసుకోవచ్చు. అలాగైతే ఈ నోటిఫికేషన్కి సంబంధించి మనం చాలా తక్కువే మాట్లాడుకుంటున్నాం, ఎందుకంటే దీనికి సంబంధించి ఉన్నటువంటి ఏజే కానివ్వండి, లేకపోతే ఇతర విషయాలు చూడండి. ఏజ్ వచ్చేసి థర్టీ ఇయర్స్ వరకు కూడా ఏజ్ అనేది అయితే అడగడం జరిగిందనమాట. ముప్పై సంవత్సరాలు ఇవ్వడం జరిగింది ఏజ్ అనేది. అయితే ఇక్కడ మీకు వన్ ఇయర్ వరకు కూడా మీరు ఏంటంటే కాంట్రాక్ట్ పీరియడ్ అనేది చేయాల్సి ఉంటుంది అని అయితే మనకి చెప్తున్నారు. నెక్స్ట్ విషయానికి వస్తే చూడండి, మీకు ఈ పోస్టులకు సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వస్తే, అలాగైతే సెలక్షన్ ప్రాసెస్ ఏంటంటే ఇక్కడ మీకు వైవా వాయిస్, అదేవిధంగా వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్, వీటిలన్నింటినీ కూడా తీసుకుని మెరిట్ ద్వారా ఎంపిక చేయడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఈ పోస్టులకు సంబంధించి మీరు ఏంటంటే లా డిగ్రీ అనేది కంప్లీట్ చేయాలన్నమాట. కంప్లీట్ చేస్తేనే ఈ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు, అంతే తప్ప మిగిలిన వాళ్ళు అంటే వాళ్ళు అప్లై చేసుకోవడానికి అయితే ఉండదు. ప్లస్ ఏంటంటే ఈ నోటిఫికేషన్ అంతా మంచి నోటిఫికేషన్ అంటే ఎవరు ఎవరైతే ఈ లా డిగ్రీ కట్రా చేశారో వాళ్ళకే ఇది ఒక నోటిఫికేషన్గా మనం అయితే చెప్పుకోవచ్చు. అలాగైతే ఈ రోజే రావడం జరిగింది ఈ యొక్క అప్డేట్ అనేది, అందుకే నేను ఏంటంటే మీకు వీడియోస్ చేసి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే, చూద్దాం మరి ఫోర్త్ లిస్ట్ వస్తుందా లేకపోతే కొత్త నోటిఫికేషన్ వస్తుందా ఏంటి అనేది అన్నీ కూడా చూద్దాము. ఓకే, ఇంకోటి ఏంటంటే ఆ పోస్టులను ఏంటంటే వేరే వాళ్ళతో భర్తీ చేశారు అంటే ఆల్రెడీ చేస్తున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో భర్తీ చేశారు, కాంట్రాక్ట్లో ఉన్న వాళ్ళతో భర్తీ చేశారు, ఇట్లా ఉన్నాయి. ఇవన్నీ కూడా అందరికీ తెలిసినవే. కాకపో అయినప్పటికీ కూడా మనం చూడొచ్చు, ఎదురు చూడొచ్చు, తప్పులేదు. ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే హోప్స్ పెట్టుకోవడానికి అయితే ఉంది మరి. ఓకేనా, ఇది ఫ్రెండ్స్ మనకి ఎవరైనా లా క్లర్క్కి సంబంధించి ఎవరైనా సరే అప్లై చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం అప్లై చేసుకోండి. ఓకే, ఇదేంటంటే ఒక మంచి నోటిఫికేషన్గానే మనం చెప్పుకోవచ్చు. కాకపోతే ఏంటంటే degree in law from a recognised university అని చెప్పి మనకి ఇక్కడ ఇచ్చారన్నమాట. Having study in five years regular stream after completions of ten plus two years schooling అని చెప్పి అంటున్నారు. సో ఇది వాళ్ళకి మాత్రమే. ఇదనమాట ఈ యొక్క వీడియోలో. మరొక మంచి వీడియోలో మరి మళ్ళీ కలుద్దాము. Thank you, thank you for watching. Have next.